Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. ఇదైతే దండలు పోసుకోవడం అంటారండి. తదియ గౌరీ నోము కోసం ఇవైతే తయారు చేసుకుంటున్నామండి. అమావాస్య పోయిన దాటిన తర్వాతనే ఈ దండలు అనేది పోసుకుంటామండి. నేను వీడియో కోసం మాత్రమే పోసుకుంటున్నానండి. ఇది చాలా మందికి ఆనవాయితీ ఉంటుంది. అంటే కొంతమంది ఏరియాలో కొన్ని ఇట్లా ప్లేస్లలో వైశ్యాస్ అందరికీ తదియ గౌరీ నోము అనేది కంపల్సరీ. అలాగే దండలు పోసుకోవడం కూడా ఉంటుందండి. ఇంకొకరి సహాయం లేకుండా ఈజీగా మనం ఇలా రెండు ముంతల నిండు నీళ్లు తీసుకొని నిండుగా ముంతలు పెట్టుకుంటే దొరకవండి. ఒక చేత్తో దారాన్ని అలా పెట్టేసి ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో అక్కడ నుంచి ఈ ముంతల కింది నుంచి తీసుకొస్తూ ఉంటే గ్రిప్ ఉంటుంది కాబట్టి అవి దారాలు కదలకుండా ఉంటాయండి. నేనైతే 16 పోగుల దండ పోస్తున్నాను. అటు 8 ఇటు 8 అండి. ఇంకొక పెద్ద దండను పోసుకుంటాము. దానికి అటు 16 ఇటు 16 పోగులైతే పోస్తామండి. మనం ఒకవేళ లెక్క మర్చిపోయినా కూడా మనం లెక్క పెట్టుకోవడానికి అవి దారపుని ఈజీగా వరుసలు చూసుకోవచ్చు. నేను పోసేది అటు 8 ఇటు 8 అండి. మేము ఇలా కూరాడికొకటి, కొమ్మకొకటి, మన చేతి కట్టుకోవడానికి ఒకటి అనేసి ఒక 5 దండలు అయితే పోసుకుంటాం. అలాగే మెడలో కట్టుకోవడానికి పోగుదారం 3 వరుసలతోటి అయితే పోసుకుంటాము. మనం ఎవరికైతే ముత్తైదుకు వాయనం ఇస్తామో వాళ్ళకు కూడా ఒక దండ అయితే పోసి పెడతాం కాబట్టి 5 అవసరం ఉంటాయండి. ఇలా అటు 8 ఇటు 8 దారాలు కంప్లీట్ అయిన తర్వాత మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడ ఈ దారం రీల్ని అయితే అక్కడ పెట్టేస్తాము. ఇది దారం రీల్తో అయినా పోసుకోవచ్చు, లేదా ఓపిక ఉంటే పత్తి వడికి అయినా మనం దారం తీసి ఇలా దండలైతే పోసుకోవచ్చండి. ఇంకొకరు హెల్ప్ లేకుండా ఇలా ముంతలు పెట్టుకుంటే మనం ఈజీగా ముంతలు పట్టుకోవాల్సిన అవసరం లేకుండా రెండు బేస్ సేమ్ ఉన్నాయి పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే ముంతల నిండా నీళ్లు పెట్టుకుంటాం కాబట్టి తొడకదండి. కంపల్సరీ దండలు పోసుకున్నప్పుడు ఇంకొక వ్యక్తి కావాలి, ఆ ముంతలు పట్టుకోవాలి అనేది ఉండదు. ఇలా అయితే ఈజీగా దండలు పోసుకోవచ్చు. ఇది అందరికి తెలిసిన విషయం కానీ తెలియని వాళ్ళ కోసమే వీడియో పెడుతున్నానండి. లాస్ట్ ఇయర్ నేను దండలు పోసుకున్నప్పుడు వీడియో పెడితే నాకు కాపీ రైట్ వచ్చింది. అదేదో ఎవరినో చూసి నేను కాపీ కొట్టానని పెట్టారో ఏంటో కాపీ రైట్ తెలియదు, కానీ అసలు యాక్చువల్గా ప్రతి ఒక్కరు చేసుకుంటారు కాబట్టి ఇవి ఇంట్లో సర్వసాధారణమైన దండలు పోసుకోవడం. కొత్తగా ఎవరైనా తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుందని మాత్రమే ఈ వీడియో పెడుతున్నాను. ఇలా అయితే దండలు కంప్లీట్ చేసుకుంటానండి. అలాగే ఇది దండ తీసిన తర్వాత 16 ముళ్ళు అయితే వేసుకుంటాము. ఇది నోముకునేటప్పుడు పసుపు రాసి ఉత్తరేణి ఆకులు అయితే కడతామండి. ఆ రోజు మేము తమలపాకుల దండ వాడము. ఉత్తరేణి ఆకులని దొరుకుతాయి కదండి, ఆ ఉత్తరేణి ఆకులను మాత్రమే వీటిని దండలు పోయడానికైతే వాడతాము. మీలో ఎంతమందికి తదియ గౌరీ నోము ఉందో ఒకసారి కమెంట్ చేయండి. లేదా మీరు కూడా ఇలాగే దండలు పోసుకుంటున్నామన్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇది వైశ్యస్ అందరికీ కూడా తెలుసు. ఇలాంటి నోములు అయితే దాదాపుగా ప్రతి ఒక్కరికైతే ఉంటాయి. అంటే ఆనవాయితీ ప్రకారం కొన్ని కొన్ని ప్లేస్లలో చేంజెస్ ఉంటాయండి. ఇదిగోండి, ఇది చిక్కు అలాంటివి ఏమీ ఉండయండి. వీటిని మళ్ళీ పసుపులో కొంచెం ఈ నిండు ముంతలు పెట్టుకున్నాం కదండి, అవి రెండు కూడా సేమ్ సైజు ఉండాలి. ఆ దాని నిండా నీళ్ళుంటే బేస్ ఈజీగా ఉంటుంది.
నేనైతే కొంచెం పసుపు తీసుకున్నాను, అందులో వాటర్ అయితే వేసానండి. ఈ దండకైతే అలా 5 దండలు పోసుకుంటాం కదండి, అలా దండల్ని ఇలా పసుపు దాంట్లో రాసేసి తడిపి పక్కకు పెట్టుకోవాలండి. చిక్కు లాంటివి అయితే ఏమీ కావు. మనం నోముకునే టైంకైనా ఆకులని కట్టుకోవచ్చు. ఒక 1 డే బిఫోర్ కడితే వాడిపోతాయి ఆకులు అనుకునే వాళ్ళు ఇలా అయితే వేసుకోవచ్చు. ఎందుకంటే ఉత్తరేణి ఆకులు చాలా చిన్నవిగా ఉంటాయి, చాలా సన్నగా కూడా ఉంటాయి. అందుకనే నోముకునే టైంకి కూడా మనం ఈజీగా కట్టుకోవచ్చు. ఇవన్నీ పసుపులో తడుపుతాం కాబట్టి ఏం చిక్కు లాంటివి కూడా పడవండి. ఎక్కడెక్కడ ముడులు వేస్తాం కాబట్టి దారం లూజ్ లూజ్గా ఉండదు కాబట్టి ఈజీగా ఉంటుంది. తడిపిన తర్వాత ఇలా అయిపోతుందండి. దీన్ని ఒకలా చుట్టుకొని నేనైతే ఇప్పుడు తమలపాకులు అయితే చుట్టు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఉత్తరైన ఆకులు అయితే తీసుకొచ్చుకోలేమండి, పండగకి 1 డే బిఫోర్ తీసుకొచ్చుకుంటాం కాబట్టి ఇలా అయితే దండ రెడీ అవుతుందండి. ఇదే తదియ గౌరికి మనం పోసుకునే దండలు. అలా ఆకుతో చుట్టేసుకుని పక్కకు పెట్టుకునేటప్పుడు నోముకునేటప్పుడు ఈజీగా తీసి కట్టుకోవచ్చండి. ఇది తర్వాత మేమైతే ముంజడి దండ అంటాము, తాళిబొట్టుకైతే కడతామండి. ఇది పసుపు దారం కాబట్టి.